ఏం చేయమంటారు నీ అమ్మ గుండు కుత్త? ఏం చేయమంటారు నా గొడ్డు వెళ్తారా? ఏం చేయమంటారు నీ అమ్మ గుండు కుత్త? ఏం చేయమంటారు నా గొడ్డు వెళ్తారా?
అవుతున్నా
ఏ పోర బుడ బొక్కలోడా, వీడు చెప్తే నేనేనాలంట.
అవుతున్నా.
ఏ పోర బుడ బొక్కలోడా, వీడు చెప్తే నేనేనాలంట.
బర్లే
అరే చేపల చెరువుల మునకేమరా రొయ్య చెరువుల మునతాయట్రా యాదవన్నారు యాదవ.
అయ్యా బర్లే
అరే చేపల చెరువుల మునకేమరా రొయ్య చెరువుల మునతాయట్రా యాదవన్నారు యాదవ.
అయ్యా.
గుడ్డులు మురుసానే అలా నేను అయిపోయిందిరా, గుడ్డులు మురుసానే అలా నేను అయిపోయిందిరా. ఒరే గుగ్గిళ్ళు అమ్ముకుని సూరు కూడా ఉన్నట్టుండవు యాదవనాయాల. ఒరే గుగ్గిళ్ళు అమ్ముకుని సూరు కూడా ఉన్నట్టుండవు యాదవనాయాల. ఊడ్చుకుపోతావు పోతాదర నీ కాలో చెయ్య, ఊడ్చుకుపోతావు పోతాదర నీ కాలో చెయ్య.
నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
ఏవరా నీకు సిగ్గులేని శరం పెట్టలేదు దేవుడు.
నీకు ఇప్పుడు
నీ అమ్మ జన్మన ఎందుకురా నువ్వు? ఏవరా నీకు సిగ్గులేని శరం పెట్టలేదు దేవుడు. నీ అమ్మ జన్మన ఎందుకురా నువ్వు? ఏదో అట్లా చేయబాకరా. ఏ లంజా కొడుకురా నా మీద చేస్తుందా?
ఇందాక 12 గంటలప్పుడు నువ్వు ఆ జంప్ అక్కడ కూర్చొని పట్టావు చేపలు.
ఒరేయ్ నన్ను కూడా ఇట్ట బతకనీవా, ఇట్ట బతకనీవా?
మొత్తం కాదు, ఈ గోతం ఎత్తుకుందాడా?
అరే ఒరే ఎందుకుందంటే నన్ను అడిగితే నేను గోతాలు తెచ్చేసానా? ఈ గోతాలు ఏమైనా తెచ్చేసానా?
ఇగో నేను చెప్పేది నువ్వు చెప్పడం కాదు, ఇగో రుజువు గోతాలేనో గాడు చూసిన చెప్పాడు.
నాకేమన్నా తెలుసా? అరే నువ్వు దొంగ కావాలి. అరే ఒరేయ్ ఒరే నువ్వు తెచ్చుంటావురా గోతం, నేను దాటమేంద్ర గోతం?
నేను తేడా కాదు బాబాయ్.
అరే యాదవనారు యాదవ, నువ్వు తెచ్చుంటావురా గోతం.
చెరువులో దించలే నువ్వు?
నేను గొడ్డు తీయలేరా, గొడ్డలు అయ్యా దిల్ని.
గొడ్డు దిగినీగా, గొడ్డును కాడతాకెళ్ళి గేలం తీసుకొచ్చి పట్టావంట నువ్వు.
అదేమో నీ చేరువా, నీ చేపల చెరువా?
పంచాయతీలో చెరువులు అయ్యి
పంచాయతీలో చెరువు అయితే గొడ్డు మునిగినీరా బాబు. ఏ మునిగిని.
మునిగితే మునిగి తప్పులేదు, సరే ముంచుకో. చేపల చెరువులో ముంచ తప్పు కాదు. బర్లే
అరే చేపల చెరువుల మునకేమరా రొయ్య చెరువుల మునతాయట్రా యాదవన్నారు యాదవ.
అయ్యా బర్లే
అరే చేపల చెరువుల మునకేమరా రొయ్య చెరువుల మునతాయట్రా యాదవన్నారు యాదవ.
అయ్యా బుర్రగాళ్ళ ముంచుకు ఎత్తుకెళ్ళి.
అరే ఊరుకో టమాటకాయలు అమ్మే యాదవా. ఏయ్ అరే గుగ్గిళ్ళు అమ్మేవాడా? చేపల చెరువుల మునకేమన్నా పైన ఏమైనా మునతాయి లేకపోతే కింద ఏమైనా మునతారా?
ఇప్పుడు నీకు మర్యాద చదువుతున్నా, తాగిపోతు మొహవాడా నువ్వు.
ఏం చేస్తావురా, ఏం చేస్తావురా?
ప్రతిసారి తాగి తాగి గొడ్లు కాడికి వచ్చి చెప్తి కాదు.
ఏయ్ నేను తాగా, నా ఇష్టంరా, నేను తాగా.
వెళ్దాంపా.
ఏయ్ ఏయ్ నేను మరి ఏందన్నా మర్యాదకు వస్తావురా.
నువ్వు మర్యాదకి పోతారావా? గోతంలో తీసుకెళ్ళి అమ్ముకొని వచ్చి గోతంలో పడేస్తా మళ్ళీ రేపు పొద్దున్న పట్టుకుంటాక.
ఏయ్ నువ్వు చూసావా, నువ్వు చూసావు యాదవా?
నేను చూసేది ఏంది? చూసినాడు చదువుతున్నారా?
ఎవడాడు తీసురా తీసురా.
ఆడొస్తాడా? కాదు, నువ్వు ఈరోజు అయిపోయి ఖచ్చితంగా చదువుతున్నా.
నేను వచ్చేదా? నేనా?
పంచాయతీలుగా
ఏయ్ గుడ్డులు మురుసానే అలా నేను అయిపోయిందిరా, గుడ్డులు మురుసానే అలా నేను అయిపోయిందిరా.
ఎన్ని లక్షలు ఎన్ని లక్షలు వేసాం మేము?
నేనేమో దొంగనే అనుకున్నావేంది? దొంగన. ఏయ్ నేను గొడ్డు మేపుకునేవాడు రా, వస్తే చెరువులో మునగొచ్చామో కానీ నా ఇష్టం రా, నా ఇష్టం.
అసలు బరిగొడ్డు ఎందుకు తెస్తాను గొడ్లు? చేపల చెరువులో తెస్తాను నువ్వా?
చేప చెరువు ఏందిరా?
ఫస్ట్ బాగా వెళ్దాంపా.
ఏందిరా ఏడకి?
ఇగో నువ్వు చేపల చెరువులో తెస్తాం, నీ వల్ల చెప్పేది నువ్వు.
ఆహా ఏ ఏంది ఏంది నన్ను ఏడకి పద అంటావు ఏంది?
ఏంది పంచాయతీలో రామంటున్నారా నేను ఇప్పుడు?
ఏడకి పోయేది పంచ.
నీకు ఇప్పుడు ఉందేకా బ్యాండ్ మోగిద్ది నీకేకా.
ఏయ్ నువ్వు దెంగొచ్చి అమ్ముకొని నా మీద పెడుతున్నావు.
కాదు ఇది ఎంత కాదయ్యా, నువ్వు పొద్దున బరిగొడ్లు చేపల చెరువులో దించావా లేదా?
ఏయ్ నువ్వు అమ్ముకొని నా మీద పెడుతున్నావు ఈ నేరం.
మట్ట గుడిసెలు అమ్మేవాడా? పొద్దున మార్కెట్కి వెళ్ళి అమ్మేవాడు చేపలు.
ఒరేయ్ ఒరేయ్ ఒరే గుగ్గిళ్ళు అమ్ముకుని సూరు కూడా ఉన్నట్టుండవు ఎదవనాయాల. ఒరే గుగ్గిళ్ళు అమ్ముకుని సూరు కూడా ఉన్నట్టుండవు ఎదవనాయాల. ఎట్టున్నాను రా యాదవ ముసలోనేనా?
నువ్వు పైకి రా, తాగిపోతు మొహోడా.
రే తాగుబోతాడా బాగా కుక్క మొహవాడా. నేను తాగితే నిన్న రమ్మన్నానా? నిన్ను ఆయన పిలిచానా? నేను తాగే నా ఇష్టం రా.
నువ్వు మర్యాదకి వెళ్దాంపా, వెళ్దాంపా పంచాయతీ.
ఏడకి
ఇప్పుడు నీకు ఉంది ఆగి 50 లక్షలు తప్పేస్తారు నీకు.
50 కాదురా.
అసలు దొంగతనం ఎవడు చెప్పాను చేపలు?
ఏయ్ నేను చేశాను నువ్వు చూసావా? 50 పైసలు కూడా కట్టిన ఎవడు రమ్మను.
ఏంది ఎంత కేజీ చేప?
కేజీ ఎంత అయితే నాకేం పర్రా?
5 కేజీలు చేపను ఒక్కొక్కటి 1200 రూపాయలు చేప ఒకటి.
అవ్వా అవ్వా లంబిడి కొడక, ఈ నేరం నా మీద పెడతాను.
ఈ గోతం ఏడ ఎందుకు వచ్చింది మీ బర్రెల కాడికి?
అరే నా మీద పెడతాను, నువ్వు అమ్ముకుని అవ్వ అవ్వ ఏమో. ఒరేయ్ పోతావురా, ఒరే పోతావురా ఎదవా, పోతావురా నువ్వు, ఊడ్చుకుపోతావు పోతావురా నీ కాలో చెయ్య, ఊడ్చుకుపోతావు పోతావురా నీ కాలో చెయ్య, ఏదో పడిపోతుంది ఎదవ, నా మీద పెడతావేంద్ర ఎదవా ఎదవరా.
అయిపోయావు, నీ 2 కిడ్నీలు ఇప్పుడు అమ్మేస్తారు. ఆగు. నువ్వు కాదు, నువ్వు నీ బరిగొడ్లు తోలుకెళ్ళి నేను
ఏ పరిగొడ్లు ఏంద్రా ఏంద్రా పొద్దాకేంద్ర కాదంతా ఏంద్రా?
ఇప్పుడు నేను పెట్టిస్తా నీ మీద.
ఏ ఇచ్చుకో ఇచ్చుకో ఇచ్చుకోవయ్యా.
ఇగో నువ్వు మందు తాగి పట్టావని చెప్పి నేను వెళ్ళి కులంలో నేను పిలిపిస్తా నేను.
ఏమన్నా పిలుచుకొచ్చుకో, ఏమన్నా పిలుచుకొచ్చుకో.
చేస్తారు 25 లక్షలు 50 లక్షలు.
25 లక్షలు కాదు, 5 పైసలు కూడా కష్టం రా. ఎవడో చూసే పోరా.
ఏ కొంగలు గుచ్చులు వేసేవాడా? నేను చెప్పింది మర్యాదకి.
అరే రారా మా ఊరు వెళ్దాం రారా, ఊరు వెళ్దాం రా, నిన్ను మంచి మొక్కలు మొక్కలు చేయపోతారా.
ఊరు కాదు, నువ్వు తాగొచ్చావు కదా, నువ్వు ఖచ్చితంగా నువ్వే పొట్టు అమ్మింది, నువ్వే అమ్మింది, నువ్వే.
నేను తాగారా, నా ఇష్టం రా. నేనా నేనా? ఒరే ఎదవా ఎదవనారా ఎదవనారా ఎదవ, నువ్వు అమ్ముకొచ్చి నా మీద పెడతావేంద్రా?
ఇగో ఈ గోతం కూడా రుజువు. అసలు నీకు ఇవన్నీ కాదు, బరిగొడ్లు ఆగు, బరిగొడ్లు లేవు ఆగు.
ఏ నా బరిగొడ్డు రావద్దు.
నువ్వెందుకు ఇటు ఎందుకు మేపుతున్నావు నువ్వు?
నా ఇష్టం రా, నా ఇష్టం.
ఎవడు చెప్పాడు నీకు మేపమని?
నీ చేనా నీ పొలమా?
ఇక నేను చెప్పింది మర్యాదగా వెళ్దాం పద.
రాను రాను రా రా.
రాకపోతే అట్ట నేను తీసుకురమ్మను.
ఏం చేస్తావా? ఏం చేస్తా? ఎవడాడు?
అసలు గేలం వేసి ఎందుకు పట్టావు నువ్వా?
ఏ ఎవరాడా? నేను గేలం నువ్వు చూసావా?
పెంచే చేపలు లేకుండా ఏమనుకున్నా?
రే దుర్మార్గ, నేను గేలంతో చేపలు పట్టేవాడినా?
ఏయ్
నేనేదో గొడ్డు మేపుకొని బతికేవాడురా.
గొడ్ల రేపు పొద్దున్న గొడ్లు లేకుండా చెప్పేస్తా నేను, గొడ్లు లేకుండా చెప్పేస్తా.
అంతేరా. అసలు ఈ ఊర్లో ఉంటామంటారా?
అన్నారా?
తాగారా?
నా వీడియో తీస్తారా?
ఈడి ఏముంది చేస్తా? నా ఈడే తీయద్దు, అవసరం లేదు.
చూపిస్తా, ఇదికెళ్ళి నేను చూపిస్తా వాళ్ళకి రుజువు నువ్వు తాగింది. నువ్వు ఆగు నుంచో, నేను వీడియో తీసుకెళ్తా ఆగు.
నా సొమ్ము, అరే నా సొమ్మురా, నా సొమ్మురా. నీ సొమ్ము ఏం తాగలా, నీ చేపలేం పట్టలా.
నువ్వు నుంచో, వీడియో తీసి తాగి, నువ్వు తాగి ఆగు, నేను తీసుకెళ్ళి మున్సిపల్ చూపిస్తా నేను వీడియో.
ఏంటరా నన్ను తీసేయండిరా. ఏ చూసుకో, ఏంటో అవసరం లేదు, చూసుకో. ఏం చేస్తాడు ఎస్ఐ?
ఏంది ఏంది
ఏం చేస్తాడు? డిఎస్పీ ఏం చేస్తాడు? నువ్వేం చేస్తావు? ఇంకోడే చేస్తాడు, ఇంకోడే చేస్తాడు రా. ఇంటికి కూడా బేకలేర్రా రే.
ఈ మాటలన్నీ నేను రికార్డ్ చేస్తున్నా, మొత్తం రికార్డ్ చేసి పంచాయతీ వినిపిస్తాను.
రే చేసుకో చేసుకో చేసుకో. నిన్ను తెల్లరపాటికి నువ్వు ఉంటే చూసుకో. నిన్ను కానీ చంపిపోతే ఇద్దరు రౌడీలు పెట్టి 2 లక్షల రూపాయలు ఖచ్చితంగా చంపకపోతే
పను. ఏయ్ నువ్వు మర్యాదగా ఏడకి వెళ్తావు నువ్వు రా.
నా ఇష్టం రా, నా ఇష్టం,
నువ్వు చెప్పింది నేను మర్యాదగా, నేను చెప్పింది వినపోతే నీకు వంద చదువుతున్నా.
నా ఇష్టం రా. నువ్వు చెప్తే పోర బుడ బొక్కలోడా, వీడు చెప్తే నేనేనాలంట. చెప్తే పోర బుడ బొక్కలోడా, వీడు చెప్తే నేనేనాలంట.
ఇగో ఇగో పంచాయతీలు ఏం చెప్పమంటున్నా వెళ్ళి?
పంచాయతీలో మగోడు రానన్నాడు అని చెప్పు, రానన్నాడు.
చేపలు పట్టింది నేను, ఏం పీక్కుంటారు పీక్కో.
పో పిక్కో పిక్కో.
సరే నేను వెళ్ళి ఆగు, బరిగొడ్లు తోడుకు అయితే ఎందుకు
బరిగొడ్డు కాడకు రావద్దు రా, మర్యాదగా ఉంటా చెప్తున్నా.
బరిగొడ్లు తోడుకు పాప ఉందా?
గుండు గీరిచ్చి కొట్టింగ్ ఇస్తా నీకు బొట్లు పెట్టి. నేను ఎందుకు చెప్తున్నా మర్యాదగా? ఎందుకంటే రాను కోపం వచ్చిందా ముక్కలు ముక్కలు అయిపోతావురా ఎదవన్నారు ఎదవా. ఏమరా నీకు సిగ్గులేని శరం పెట్టలేదు దేవుడు.
నీకు ఇప్పుడు
నీ అమ్మ జన్మ ఎందుకురా నువ్వు? ఏమరా నీకు సిగ్గులేని శరం పెట్టలేదు దేవుడు. నీ అమ్మ జన్మ ఎందుకురా నువ్వు? ఎల్రా ఇదిగో కండేస్తా ముసుకేసుకుని చచ్చిపో, చచ్చిపోరు ఎదవా.
నీకు ఇప్పుడు ఉందో రాకపోతే చదువుతా. ఏయ్, నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు నువ్వు?
రే అనబాక రే అంటే మా కోపం.
నేను రేగా ఏ అన్న ఎక్కడికి వెళ్తావు నువ్వు?
నా ఇష్టం వచ్చి కాడ వెళ్తారా?
వెళ్దాంపా పంచాయతీ రా, నువ్వు రా.
నేను రాను.
రే రామని చెప్పా.
చెయ్యదురా, ఏ చెయ్యదురా. ఏందిరా ఎవడికి ఆడికి నీ చెప్పాల్సినంత?
ఆ మాట వాళ్ళు చెప్పొద్దురా, పంచాయతీలో చెప్పొద్దురా.
అరే ఆడికి నీ చెప్పేది నా గోష.
లాక్కి వెళ్తే ఇప్పుడు చదువుతున్నా అనవసరంగా.
ఏందిరా లాకెళ్ళినప్పుడు చూద్దాం పోవా.
ఏయ్ ఏ పీతలే మేము మొహం నువ్వురా, నువ్వురా.
ఏ లాకెళ్ళినప్పుడు చూద్దాం పో. ఏయ్ కొత్త లాంబిడి కొడుకు ఎవరు చేయి పట్టుకుంటావు? ఎంత ధైర్యం రా నీకు? లాంబిడి కొడక కోడితే గింగరాలు తిరిగి కోడి పిల్ల పడ్డట్టు పడతావు.
నువ్వు కాదు, చేపల చెరువులు ఎంత దించా నువ్వు?
ఏయ్
ఎంత దించా?
చేపల చీర నువ్వు చూసావా?
బరిగొడ్లు దించుతారా?
ఏ నువ్వు చూసావా?
కాలు కింద పడి చచ్చిపోవా?
కాలు కింద చచ్చిపో చావనే.
ఇదే మాట పంచాయతీలో చెబుతురా.
పంచాయతీలో కదరా ఆడు బాబు చెప్తా పో.
ఎందుకు కాదు, నువ్వు ఎందుకు తాగొస్తున్న బర్రెలు కాడికి చేపలు నొక్కుతాకా?
నీకోసం నీకోసం 2 లక్షలు 2 లక్షలు ఖర్చు పెట్టా కుర్రోళ్ళ కోసం. వస్తున్నారు వాళ్ళు రాకతే.
ఇప్పుడు నీకు ఉంది చదువుతున్నా,
ఏయ్ వాళ్ళు రాకరాకు నీ దండం పెడితే వెళ్ళిపో, అనవసరం తెచ్చిపోబా, అనవసరం తెచ్చిపోబా.
నీకుంది ఇప్పుడు.
ఏం చేయమంటారు నీ అమ్మ గుండు కుత్త? ఏం చేయమంటారు నా గుడ్డు వెళ్తారా? ఏం చేయమంటారు నీ అమ్మ గుండు కుత్త? ఏం చేయమంటారు నా గుడ్డు వెళ్తారా? నా ఇష్టంరా. ఇది చేప చేరు వీడిదంట, ఆడు పేకుతాడంట.
పాట పాడింది నువ్వా? పాట పాడింది నువ్వా? ఆ శంకర చేలకి ఎందుకు తోలే నువ్వా చేపల చెరువులోకి?
శంకరి కదా నా వంకరి కదా, ఎవడు రమ్మను. శంకరి ఎవడో పంకరి ఎవడో చూపిస్తాను రమ్మను.
ఇప్పుడు చేపలు మొత్తం చచ్చిపోయినాయి, నువ్వు చేపలు పట్టుకెళ్ళి నీ మీద పెద్ద కేసు వేస్తున్నారు.
అరే నువ్వు ముందు జిమ్మేవేమో, ఏండ్రు పుట్టి జిమ్మేమో.
నువ్వెందుకు పడుతున్నావు దొంగతనంగా?
నేను బట్టేనా?
నీ వ్యవహారం తీరత్తా.
ఒరే నేను బట్టానంట రేదవా.
నీ ఇంట్లో చేపల కూర వాసన వచ్చింది రోడ్డు మీద వెళ్తుంటే.
అవ్వా ఇంతలా అబద్ధం ఆడతావు ఇంత రేదవా. నువ్వు పట్టుకెళ్ళి అమ్ముకున్నాడు బాగానే ఉండవు, నీ పేరు చేస్తున్నాను కదంట్రా.
కాదు, కోతులు బట్టి అమ్మేవాడా?
ఒరేయ్ ఒరే మట్ట గుడిసెలు అమ్మేవాడా నీ పేరు?
నీ వ్యవహారం తీరత్తా ఇప్పుడు. నీకు ఉందా నీకు?
ఒరేయ్ నీ పేరు చేస్తున్నారు రా ఆడ. పావయ్యా.
నువ్వు పా, వెళ్దాం రా, వెళ్దాం పంచాయతీ కాడ రా, పంచాయతీ కాడ రా.
రేయ్ చైది చైది ఏ చైది బాయ్. నిన్న ఆడు నువ్వు చెప్తే నేను పంచాయతీ కాదురా, ఏడకైనా తప్ప వస్తారా?
నువ్వు పంచాయతీ కాడ వస్తావు రావా? రా వెళ్దాం రా, ఇప్పుడు వెళ్దాం రా. ఏయ్
ఏయ్ ఇప్పుడు గొడ్డేలు పెట్టి రమ్మంటావా? గొడ్డేలు పెట్టి రమ్మంటావా?
నీ మీద కేసు వచ్చిందే.
నా మీద కేసు వస్తారు ఆడవుడు నువ్వుడు నువ్వు వినవుడు రా అసలు.
నువ్వు చేపల చెరువులోకి బర్రెలు ఎందుకు తోలేం అది చెప్పు ముందు నాకు.
అరే ఓరే బరిగొడ్డు వెళ్ళలేదు, నీ దిక్కుంటే అక్కడ చెప్పుకో, నీ దిక్కుంటే అక్కడ చెప్పుకో.
నువ్వు బరిగొడ్డు ఉంది పా, బరిగొడ్డు దొరికెళ్తా పా.
రేయ్ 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 నీకు మర్యాద చేస్తున్నా, వెళ్ళిపో వెళ్ళిపో, నా కోపం రా తల్లికి, వెళ్ళిపో బాబు, బాబు వెళ్ళిపో.
ఎందుకు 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 వెళ్ళేది? ఇప్పుడు నీ ఎవరిని వెళ్తా, నువ్వు తాగొచ్చింది కాక బరిగొడ్లు తీసుకెళ్తా నీ అమ్మ ఆ చేరు తోలుతాను, ఎవడు ఏం పెడతాను అన్నావని చెబుతా నేను వెళ్ళి.
నేను చెరువులో కాదురా, దాని అమ్మ మొగుడు కాదు తోలేని అడవుడు పీక్కోమను.
మొత్తం రికార్డ్ చేసి అంతా మొత్తం.
రికార్డు కాదు సరే, నీ తాత ముత్తాతలు కూడా చెప్పుకో చెప్పుకో.
నువ్వు ఏముంది నువ్వు ఇప్పుడు
ఏంది ఏంద్ర ఉందా నా గోస గొంగరా?
నువ్వు
ఏంది ఏంద్ర ఉందా నా గోస గొంగరా?
బయలుదేరి పాముందా?
ఏంద్రా నేను రారా, రాను రాను.
చేపలు మొత్తం చచ్చిపోయిన బర్రెలు దెబ్బకే.
కావని కావని బర్రె కాదు నువ్వు చంపుంటావు రా.
రెండు బరుగుడ్లు అమ్మేస్తాం ఎత్తుకెళ్ళి. నీ రెండు బరుగుడ్లు నేను తీసుకెళ్ళి అమ్మేస్తా.
ఏండ్రి వేసి ఏ బరిగొడ్డు కడకు రావద్దు. రే ఎదవా ఎదవనారు ఎదవా రే పేక కురుకుతా మర్యాద కూడా వెళ్ళు వెళ్ళు.
ఏంది? సరే నువ్వు నీ ఎస్ఐ కాడికి ఇట్టే తీసుకెళ్తా నేను.
నచ్చి కాడక నీ వల్ల ఇద్దా, నీ వల్ల ఇద్దా?
ఎందుకు అవ్వదు? ఎందుకు అవ్వదు చెప్పు. కాకులు అమ్మేవాడా?
రే రే దూదెక్లోడా, ఒక్క ఏళ్ళు కదిలిద్ది నీకు, ఒక్క చిటికి నేలు కదిలిద్ది.
మాకు ఇవన్నీ అనవసరం అయ్యా. నువ్వు బరిగొడ్లు తోలు.
ఏ ఏడకడుండో ఏడకరు నువ్వు ఎదవన్నారు ఎదవా సన్నాసినాయాల. ఏంటంటే బరిగొడ్లు కంటే ఏదో చంపేత్తకు నోరు ఎత్తేవా నరికేస్తా నేను.
ఇక నువ్వు ఇక ఇప్పుడు నుంచి మామూలు చెప్పా నేను, నీ వ్యవహారం ఇప్పుడు బరిగొడ్లు దోలికి లాగు, ఇక అయిపోయావు నువ్వు.
బరిగొడ్డు
నువ్వే ఒప్పుకోమని చెబుతాను వెళ్ళి పంచాయతీలోకి వెళ్ళి.
మర్యాద కూడా వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
నేనా? నువ్వు మర్యాద రా.
రాను రాను రాకుండా పో.
రాకుండా ఉంటావా? ఉంటావా?
చెప్పుకో.
నీ చేత నేను ఆగు, ఎలుకలు బట్టి చేలో ఎత్తుకెళ్ళి నువ్వు ఆగు, నీ బరిగొడ్లు అసలు నీ బరిగొడ్లు లేకుండా చేస్తా.
అరే పోరా తోక మొహవాడా, ఒరే పోరా పందికొక్కుల మొహవాడా. అరే నువ్వేమి నీ వల్ల ఏమైనా అయిద్దా? రే నీ వల్ల ఏమైనా అయిద్దా? ఏం చేస్తా నన్ను? ఏం చేస్తా? ఏం పీకగలవు? ఏం చేయగలవు?
రోడ్డు మీద కాగితాలు అమ్ముకునే వాళ్ళు లాగున్నా నువ్వు.
ఏం నేను ఖాతాలు లేకుండా మగోండ్రా, మగోడిని.
ఆ గోతం ఎందుకు తీసుకొచ్చావు నువ్వు? చేపలు పడతావు కదా.
గోతమే నేను తెచ్చాను గోతం,
మరి ఆడుంది ఆడ ఎవడు తెచ్చింది?
ఎవడో తెచ్చాడు పడేశాడు రా.
సరే నాకేంది, నేను వెళ్తున్నా, నేను వెళ్ళి చెబుతా.
వెళ్ళు. ఏ ఎలవయ్యా, ఏం చేస్తా ఏం చేస్తా?
నువ్వే నువ్వు కింద రికార్డ్ చేసుకుంటా నేను చేసాగా.
నేను రికార్డ్ చేస్తున్నా. అరే ఎదవా కళ్ళు పోతారా సన్నాసి. ఒరే నీకు బొవ్వ ఉండదురా, బొవ్వ ఉండదు.
సరే నేను వెళ్తున్నాగా, నువ్వు మర్యాదకు వచ్చి సమాధానం చెబుతా, లేకపోతే ఆ చేప మొత్తం నువ్వు కింద నువ్వే ఏం చెప్పి తాగి ఏం పీక్కుండా పీక్కోపో అన్నాడు.
నేను రానా రాను. ఎవడికి చెప్పుకో.